అలా మొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొణిదెల హరినాథ్ రెడ్డి గారు, నస్సం గ్రామం, మండలం సంజామల, జిల్లా నంద్యాల జిల్లా వారు నిలబడాల. హరినాథ్ రెడ్డి అన్న, ఒకరు నిలబడండి. అన్న బండ దాత వాళ్ళు. ఈ యొక్క కార్యక్రమానికి కూడా రెండు రెండు పళ్ళ విభాగానికి స్థిరస్థాయిగా బండ ఇచ్చిన దాతైతేనేమి చిన్న కాశన్న గారి పెద్ద వెంకటస్వామి భార్య శ్రీమతి లక్ష్మమ్మ గారి కుమారులకి శాలువాతో సన్మానం చేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, విజిల్స్ రావాలి. మరి క్లాప్స్ కొట్టండియా.
అవతల వద్దంటే.
ఎడ్ల జత యజమానికి సన్మానం చేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, మళ్ళీ విజిల్స్ రావాలా? క్లాప్స్ కొట్టండి అయ్యా. ఈ మధ్యన మగవారికి ఎందుకు గుండె జబ్బు వస్తుందంటే మా అక్కగారిని వదిన గారిని గుండెల్లో పెట్టి చూసుకుంటున్నారు. అందుకే గుండె జబ్బు కూడా మగవారికి ఎక్కువ వస్తుంది. మరి రెండు పళ్ళ విభాగానికి స్థిరస్థాయిగా బండ ఇచ్చిన దాతకు సన్మానం చేస్తున్నారు. ఒంగోలు జాతి పశు పోషకులు, యువకులు, ఉత్సాహవంతులైనటువంటి సద్దల సూర్యనారాయణ రెడ్డి చేతుల మీదుగా శాలువాతో సన్మానం చేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి మరి. క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టండి. రిబ్బన్ కటింగ్ కూడా చేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ రావాలా, విజిల్స్ రావాలా? జనాల్లో కరెంట్ పాస్ అవ్వాలే. పారేట్ ఎప్పుడు మీ ఊర్లో?
సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
అరే చిన్న.
క్లాప్స్ రా.
ఫోటోలు కూడా కొడుతున్నావా అట్లే? రైట్. ఓ, ఈడ కొడుతున్నాడు ఫోటోలు ఆల్రెడీ.
నిన్ననే కొడతాడు ఇంకా.
రైతుకి
మీరు కమిటీ మెంబర్స్.
అన్న చర్ణకులు పట్టుకోవాలా? ఒంగోలు జాతి పశు పోషకులైనటువంటి సద్దల సూర్యనారాయణ రెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. గట్టిగా క్లాప్స్, విజిల్స్ రావాలి మరి. సార్, చెన్నగోలు తిప్పాలి మనకి. పిన్నాపురం వల్ల తగలాల.
గ్రామ సర్పంచులు కానీ Green Co Energy Private Limited company వారు సహకరించినారు sir.
Okay sir, thank you sir. మీ యొక్క అమూల్య. Okay sir, thank you. Okay, right. Moment గట్టిగా claps, whistles. Okay sir, thank you. ముగింపు జత మొమెంట్ అందజేయాలా, పూలమాల సన్మానం చేసి మొమెంట్ కూడా అందజేయాలి. అన్నా, చివరి జత అందరూ నిలబడండి బాబు, ఇటు సైడ్ రా. అన్నా, అన్నా, అన్నా. అన్నా, ఎదురు పంపండి.